కనకం, సాంబయ్య అనే వీరిద్దరు భార్యాభర్తలు. వీరికి ఒక కుమారుడు, ఒక కుమార్తె. వీరు క్రైస్తవులే కానీ నామకార్థ క్రైస్తవ్యం జీవిస్తూ ఉన్నారు. వీరి జీవితంలో జరిగిన సంఘటనల వల్ల వీరు ఆ నామకార్థ క్రైస్తవ్యం విడిచి సరైన భక్తి మార్గంలోకి ఎలా వస్తారో చూద్దాం.
శాంతి. ఆ కావ్య రా, లోపలికి రా, వచ్చి కూర్చో. శాంతి, ఎప్పుడు ఆ టీవీ ఆ ఫోనేనా? బయటికి రా శాంతి, బయట ప్రపంచం చూడు శాంతి. కావ్య, నీకు తెలుసు కదా కావ్య, మా అమ్మ ఎంత గయ్యాలదో. ఎలా ఒప్పించాలో నాకు తెలుసు శాంతి. సరే పద అడుగుదాం. ఆంటీ. చెప్పమ్మా. ఆంటీ, ఈరోజు నా పుట్టినరోజు ఆంటీ, శాంతిని మా ఇంటిని తీసుకెళ్తానంటీ. సరే, ఇద్దరు వెళ్ళి త్వరగా రండి. సరే ఆంటీ. శాంతి, ఈరోజు నా ఫేవరెట్ హీరో మూవీ, వెళ్దామా? కావ్య, మా అమ్మ అంతసేపు ఊరుకోదేమో కావ్య. ఎలా ఒప్పించానో చూసావు కదే, వెళ్దామా? సరే పద వెళ్దాం.
అయ్యో, ఈరోజు అసలే పదివేలు బెట్టింగ్ పెట్టా, మ్యాచ్ ఏం జరుగుతుందేమో, ఒకసారి మ్యాచ్ చూద్దాం.
పీటర్, పీటర్.
అరే యువరాజ్ రారా కూర్చోరా. అరే యువరాజ్, మ్యాచ్ ఓడిపోయాంరా.
అవునారా? అరే పీటర్, ఎప్పుడు ఆ టీవీ ఆ క్రికెట్ అయినా? ఎగ్జామ్స్ అన్నావు, వెళ్ళి చదువుకోపో. అసలుకే మీ నాన్న నిన్న చేసిన రచ్చకి సీరియల్లో సగం సీన్ అంతా మిస్ అయ్యా. పోరా పో, చదువుకోపో, రిమోట్ ఇటీరా.
అబ్బా, మీకు ఎప్పుడు ఈ సీరియల్ పిచ్చే.
ఆ, ఇది మా ఇల్లేనా?
నడిపిస్తాడు.
ఆ, మా ఇల్లే అనుకుంటా, మా ఇల్లే అనుకుంటాలే. కనుక ఎందుకు ఏడుస్తున్నావు?
ఏవండి, నేను రోజు చూసే సీరియల్లో మేట్ ఫర్ ఇచర్ మేట్ ఫర్ ఇచర్ అంటాను కండి, వాళ్ళు విడిపోయారండి.
కనుక అంత అన్యాయం జరిగింది.
వాళ్ళు విడాకులకి కోర్టుకు కూడా వెళ్ళారండి.
మన పక్కింటి సుబ్బయ్య వంటి వాళ్ళు కొట్టుకుంటేనేమో వాళ్ళు కొట్టుకోవాలి, తిట్టుకోవాలి, వీళ్ళు వాళ్ళు విడిపోతే కానీ నా కళ్ళు చల్లగా ఉంటాం. సీరియల్లో జరిగేమో ఏడుస్తున్నాం, నిజంగా జరిగిందేమో అలానే జరిగింది. అయినా ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందంలే.
అరే యువరాజ్, ఇండియా మ్యాచ్ ఓడిపోయాంరా. పదివేలు బెట్టింగ్ పెట్టారా, అవి కూడా పోయాయిరా, డబ్బులు కూడా పోయినాయిరా.
అరే ఎందుకురా బాధపడు బాధపడుతున్నా? మందు కొట్టరా, మందులో వచ్చి కిక్కే వేర్రా.
అరే మొంద మందు, అరే మొంద మా అమ్మలు ఒప్పుకోర్రా.
అరే ఎందుకురా బాధపడుతున్నావు? మందు కొట్టరా, మందులో వచ్చే కిక్కే వేర్రా.
అరే సరే ఇవ్వండిరా, తాగుదాం.
తర్వాత రోజు కనకం కుటుంబ పరిస్థితి.
అమ్మో, గృహదర్శనానికి పాస్టర్ గారు వస్తున్నారు. అరే పీటర్, శాంతి, గృహదర్శనానికి పాస్టర్ గారు వస్తున్నారు. లేన్రా, టీవీ స్విచ్ ఆపండి, లేకపోతే ఆరాధన ఛానల్స్ పెట్టండి. మోకాలు వేయండిరా, మోకాలు వేసి ప్రార్థన చేయండి రా. వందనాలు పాస్టర్ గారు.
వందనాలమ్మా.
మేము రోజు ఇలానే కుటుంబం ప్రార్థన చేసుకుంటామండి పాస్టర్ గారు. మమ్మల్ని చూసిన వారందరూ ఈనాటి క్రైస్తవులకి మీరు మాదిరి అంటారు.
మీ మాదిరి చూస్తే అర్థమవుతుందిలే. సరే, ప్రార్థన చేసుకుందాం. తండ్రి, వారిని సరి అయిన భక్తి మార్గంలోకి నడిపి తండ్రి, ఈ లోకంలో నీ కొరకు సాక్షులుగా జీవించే భాగ్యాన్ని వారికి, వారి బిడ్డలు దీవించి నీ కొరకు వారిని తెంచే పనిదండులుగా మార్చండి. వారికి మీరే తోడని పచ్చి మత్తి మార్గంలోకి నడిపించండి. యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. సరే, వెళ్ళొస్తాను.
సరే పాస్టర్ గారు వెళ్ళరండి.
ఏవండి, ఈరోజు ఏంటండి, రో పీటరు ఎగ్జామ్ ఫీజు కానీ డబ్బులు తీసుకెళ్ళాడండి, ఇంతవరకు రాలా అండి. నాకు చాలా భయం వేస్తుంది. ఫోన్ చేస్తేనేమో స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
వస్తారులే కనుకం.
పూర్తి నిస్సహాయ స్థితిలో పీటర్ తన ఇంటికి రావటం.
అయ్యో దేవుడా, ఏంటి మాకు ఈ శ్రమ? మా వేషధారి జీవితం వల్ల మా జీవితాలనే మేము నాశనం చేసుకున్నాం. ఏమండి, వీటి దగ్గర మందు వాసన వస్తుందండి.
అవునే కనుకో, అవునే కనుకో, వీడి ఎదురు ముందు వాసన వస్తుంది. అయ్యో దేవుడు.
అయ్యో దేవుడా, ఏంటి మాకు ఈ శ్రమ? ఇదంతా నీ వల్లే. నువ్వు చే వాళ్ళు వాళ్ళ ముందు నువ్వు తాగి అలా పడితే అలా ప్రవర్తించే వల్లే వాళ్ళు కూడా అలానే తయారైపోయారు.
కనుకో నేను తాగుతాను సరేనే, నువ్వు ఇరవై నాలుగు గంటలు సీరియల్ సీరియల్ సీరియల్, పిల్లలు ఎట్టు వస్తున్నారు ఎట్టు వెళ్తున్నారు కూడా పట్టించుకోను. ఆకు చేతులు వాళ్ళు నాకు ఆకులు పట్టుకుని ఏం ప్రయోజనమే?
పూర్తి నిస్సహాయ స్థితిలో ఉన్న కనకాన్ని, సాంబయ్యని పాస్టర్ గారు పరామర్శించడం.
పాస్టర్ గారు
వందనాలమ్మా. ఎందుకమ్మా ఏడుస్తున్నారు?
మమ్మల్ని క్షమించండి పాస్టర్ గారు, మేము ముందు మేము నటించామండి. మా వేషధారి జీవితం వల్ల మా జీవితాలనే మేము నాశనం చేసుకున్నాం. ఆ దేవుడు మమ్మల్ని క్షమించగలడా?
ఆ దేవుళ్ళు ఎలాగైనా క్షమిస్తానికి సిద్ధగల గలవాడు. సరే, ప్రార్థన చేసుకున్నాం. తండ్రి, వారిని సరి అయిన భక్తి మార్గంలోకి నడిపియాలి. తండ్రి, ఈ లోకంలో నీ కొరకు సాక్షులుగా జీవించే భాగ్యాన్ని మార్కే వారి బిడ్డల నుంచి నీ కొరకు వారిని పెంచే తల్లిదండ్రులుగా మార్చి వారికి మీరే తోడని బచ్చి మత్తి పాటలోకి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. సరే సరే, వెళ్ళొస్తాను.
వెళ్ళిరండి పాస్టర్ గారు, వెళ్ళరండి పాస్టర్ గారు. ఏవండి, మనం ఎలా అయినా పీటర్కి ఎగ్జామ్లో ఫీజు అవన్నీ వాడికి ఇద్దామండి. మళ్ళీ వాడు బెట్టింగ్ పెట్టాడు కాండి, ఆ డబ్బులు కూడా ఇద్దామండి.
కనుక్కో ఎట్టైనా సరే రాత్రి పగలు కష్టపడి పీటర్ డబ్బులు ఇద్దామే.
కొన్ని రోజుల తర్వాత.
పీటర్ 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 ఇగోరా చెప్పురా నువ్వే.
ఇగోరా నీ ఇరవై వేలు.
అమ్మ మీరేనా అసలు పది రూపాయలు అడిగితేనే గొడవ గొడవ చేస్తారు, నేను అడగకుండానే ఇరవై వేలు ఇస్తున్నారేంటమ్మా?
అరే ఎగ్జామ్ ఎగ్జామ్ ఫీజు కట్టి ఎగ్జామ్ రాయరా. ఆ దేవుడు మమ్మల్ని క్షమించాడురా. నువ్వు కూడా మాతో చర్చికి రారా.
సరే అమ్మా, రేపటి నుంచి అందరం చర్చికి వెళ్దాం. ఈరోజు నుంచి ఈ ఫ్రెండ్స్ ఈ లోకాన్ని వదిలేసి మీతో రేపటి నుంచి నేను చర్చికి వస్తానమ్మా.
సరే సరే అయ్యా.